నాది నాకు పొలిటికల్ అంబిషన్ ఏం లేదు అసలు, ఏ కోరికను ఎప్పుడు కోరలేదు.
అవును, కేవలం chiranjeevi గారి గురించి అని
నేను కోరింది అంతే. నేను ఒకే ఒక్క కోరిక నోరు తీసి అడిగింది నా కోసమే, అది చిన్న అవకాశం అండి, ఒక ఫ్రేమ్ కట్టించుకుంటా అని. అందుకు చెప్తున్నా, ఆయన చిన్న పాత్ర అడిగితే అక్షయ పాత్ర ఇచ్చారు.
ఇదంతా మీరు నాకు చెప్తున్నది కాదు, మీరు ఆయనకి చెప్పింది, డైరెక్టర్ గారికి చెప్పింది.
ఎవరికి?
మీకు ఎలా తెలుసు chiranjeevi గారు అంటే అని.
అవునవును అవును ఎన్ని ఎన్ని అవునవును సుకుమార్ గారు ఏం చెప్పా, ఇట్లా నాకు ఆయనతో పరిచయం సార్, ఇట్లా అయింది అంటే అని.
అది ఆ నెరేషన్ ఇక్కడ ఇచ్చారు మీరు నాకు. ఎస్
ఆయన అన్నిటికీ ఆశ్చర్యపోయాడు. ఆయన chiranjeevi గారితో ట్రావెల్ చేశారా మీరు, స్వాతికి కథ రాశారా, పదిహేను కదరా అని అంత ఆశ్చర్యపోయాడు ఆయన. అవును sir, appearance sir deceptive sir, నా మోసం నన్ను రైటర్ అవడం అనుకోడు, ఫైటర్ అనుకుంటారేమో అని చెప్పని జోకులేసి అంత చనువుగా ఫస్ట్ మీటింగ్లోనే సుకుమార్ గారు లాంటి ఒక జీనియస్ తోటి మాట్లాడే చనువు ఆయన ఇచ్చిన రిసెప్షన్ ద్వారా నాకు కలిగింది.
కరెక్ట్.
అయితే good sir, good, very good అని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వస్తున్నట్టు ఉంది. ఇంకా నా do want to know anything else sir అని అడిగా. ఏం లేదండి, వన్ ఫిఫ్టీ మొత్తం చెప్పేసింది అన్నాడు. ఇదే మాట అన్నాడు ఆయన. అదే ఫస్ట్ సినిమా నాకు రీ ఎంట్రీ, అసలు వన్ ఫిఫ్టీ మొత్తం చెప్పేసింది అన్నాడు. ఒక సీన్ అది, అది చెప్పడం ఆయన అన్నమాట అదే సుకుమార్ గారి నోటంలో వచ్చిన మాట.
ఒక సీనే.
మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు ఇంకా అంటే, లేదండి వన్ ఫిఫ్టీ మొత్తం చెప్పేసింది అన్నాడు. ఇక నేను లేచి సార్ చిన్న రిక్వెస్ట్ అన్న, హంబుల్ రిక్వెస్ట్ చెప్పండి అన్నారు. Khaidi number one fiftyలో ఎంత స్పేస్ అయితే నాకు ఉందో స్క్రీన్ స్పేస్ అంతే పరిధి నాకు ఇవ్వండి, I will try to steal your heart అన్న. ఇదే మాట అన్నాను. ఎంత ఎంత గట్స్ నాకు వచ్చినాయి అంటే, అది ఎంత
అవకాశం ఇచ్చుంటారు.
అవకాశం ఇచ్చారు నాకు. ఆయన ఆయన సర్ప్రైజ్ అవడమే నాకు రెచ్చిపోతున్నా, నాలో దుర్మార్గుడు రెచ్చిపోయేలాగా మాట్లాడతా కారణం అంటే ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ కూర్చున్నానని, ముఖ్యంగా కూడా ఆ టైం కూడా అంబిషన్ లేదండి. ఎందుకు కూడా అంత కాన్ఫిడెంట్గా ఉన్నానంటే ఈ సంపాదించాలని తాపత్రయం లేదు అక్కడ, భాష సంపాదించాలి, ఎట్టైనా మెస్మరైజ్ చేయాలని థాట్స్ ఏం లేవు.
ఓపెన్గా మాట్లాడారు అంతే, ఆనెస్ట్.
ఓపెన్ మాట్లాడాం. అందుకని I'm not very serious about acting. I don't want to settle that film industry at that time point of time.
అదేలేండి.
So దాంతో నేను ఇప్పుడు మీరు అంటే మా చనువు మాట్లాడుతున్నాను అంతే చనువుగా అక్కడ మాట్లాడేసా, వాగేసా, నా అమాయకత్వం చూపించేసా.
Yes sir.
అంటే చూద్దాం సార్ అన్నారు. తర్వాత తెలిసింది ఏంటంటే యాక్చువల్గా నన్ను రంగస్థలంలో సుకుమార్ గారు ఒక ఇన్స్పెక్టర్ వేషానికే ఆయన ఫిక్స్ అయి ఉన్నాడు. రామ్ చరణ్ గారిని అరెస్ట్ చేసి సోడా పెట్టి కొడతాడు అజయ్ ఘోష్ గారిని ఇచ్చేసిన తర్వాత.
అవును. ఎస్.
ఆ సన్నివేశానికి అటు తండ్రి chiranjeevi గారిని ఇటు రామ్ చరణ్ గారిని మ్యాన్ హ్యాండింగ్ చేసిన ఇన్స్పెక్టర్ ఈడే బ్యాడ్ కాప్ అనేది చెప్పాలనేది అది ఉంది ఆయనకి ఇంట్రెస్ట్. ఇవన్నీ తెలిసిన తర్వాత నేను రైటర్నని, పెద్ద ఆయనతో పాటు అంత ట్రావెలింగ్ చేశానని అవన్నీ చెప్పిన తర్వాత ఆయన మనసు మార్చుకుని సమంత వాదన చేశాను నన్ను. అట్లా I got a very big opportunity in
రంగస్థలం అంటే మీరు ఇంతకు ముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నారండి? అంటే ఈ స్పెల్ కాకుండా ఇంత
ఉన్నా ఉన్నా సార్, ఉన్నా. ఉన్నా ఉన్నా నేను నైంటీస్లో ఒక మంచి కార్పొరేట్ కంపెనీ లాంటి దాన్ని జాబ్ వదిలిపెట్టి అప్పుడు లిక్కర్ ఇండస్ట్రీలో ఉండేవాడిని.
ఉమ్,
జగజిత్ ఇండస్ట్రీస్ అని మన వివా మాటో ఉన్నాయి కదా, వాళ్ళ food division, liquor division, Aristocrat whisky ఉంది.
అవునండి. అవును, అరిస్టోక్రాట్ విస్కీ.
అరిస్టోక్రాట్ విస్కీ కంపెనీకి నేను విశాఖపట్నంలో బేస్ చేసుకుని మూడు జిల్లాలు చూసేవాడిని, విజయనగరం అండ్ శ్రీకాకుళం కూడా.
ఓకే.
ఎవ్రీ మంత్ ట్రావెల్ చేసేవాడిని మూడు జిల్లాలు.
ఓకే.
ఆ రకంగా ఉన్నప్పుడు అక్కడ నేను మిశ్రా గారు మా గురువు గారు.
ఓకే.
గమ్మత్తైన జీవితం అది కూడా. నటన చేయాలని అప్పుడు సీరియస్ కాదు.
ఉమ్,
వేమూరి సత్యనారాయణ గారని వంశీ గారు అసోసియేట్.
ఉమ్, అవును, సత్యం గారు.
సత్యం గారు.
ఉమ్,
వాళ్ళు లేడీస్ టైలర్ పెద్ద హిట్ అయిన తర్వాత మహర్షి సినిమా తీయటానికి వైజాగ్ వచ్చారు.
ఉమ్, ఉమ్,
నేను అదే టైం రోజు సాయంత్రం పాటు బీచ్లో ఉండేవాడు ఫ్రెండ్స్ తోటి. Motor H D motor cycle style. అప్పుడే వెంకటేష్ గారు వచ్చిన కొత్త బ్యాగీ బనీళ్ళు కొంచెం మార్కెట్లో రాణిస్తున్న రోజులు అయ్యి ఆ స్టైల్లో ఉండేవాళ్ళు, జీన్ ప్యాంటు పాయింట్ షూ అంతా.
ఓకే. ఓకే.
ఎస్డి వెహికల్.
ఉమ్,
సాయంత్రం పూట కిలకిలమంటామంటే ఈ కారు వచ్చి ఆగింది. తమ్ముడు సత్యం గారు, వేమూరి సత్యనారాయణ గారు అంతా దిగారు. ఆయనకి ఆ చీకట్లో మనం మెల్లమెల్ల మెరిసాం.
ఉమ్,
ఇంకా అప్పుడు చొక్కలు వచ్చినట్టు లేవు, మనం మెరిసాం. ఆ కుర్రోడిని అసలు రమ్మని ఇటు అన్నారు.
ఉమ్,
తమ్ముడు సత్యం గారు వచ్చి, నా పేరు తమ్ముడు సత్యం అండి, మేము స్రవంతి మూవీస్ నుంచి వచ్చాము, మా ప్రొడక్షన్ డిజైనర్ సత్యనారాయణ గారు రమ్మంటున్నారు అన్నాడు. సరే ఈ లోకల్ వాళ్ళం కదా, ఇక్కడ లొకేషన్స్ అడుగుతారేమో. అప్పటికి సినిమా అంటే విపరీతం పిచ్చే, సినిమా చూడటం పిచ్చి.
అదేలే.
ఇది నమస్తే సార్, నా పేరు మహేష్ అని సెకండ్ ఇచ్చారు. ఏమగానే మీరు సినిమాలు యాక్ట్ చేశారా అన్నారు.
ఉమ్,
ఒక్కడికి వెనకబడింది. నేనా అన్నా.
ఉమ్,
మీరే అన్నారు. లేదు సార్, నా జీవితంలో ఇప్పుడు స్టేజ్ కూడా ఎక్కలేదన్నా. మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. సెకండ్ ప్రశ్న. ఆ మహేష్ ఉందని చెప్పు ఉందని చెప్పు చూద్దాం అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.